ఏ నియోజకవర్గం, ఏం చేస్తుంటారు, పేరేంటి?
మాది నూజివీడు నియోజకవర్గం.
Okay sir.
అయితే ఇక్కడ మామూలుగా వేరే వాళ్ళు వచ్చి బతకడానికి వచ్చాము.
Okay okay.
అయినా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత
హ్మ్. హ్మ్. ఓకే.
అంతా అందరూ ఇక్కడ మామూలుగా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఆ! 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. మీ పరంగా మీరేమనుకుంటున్నారు సార్?
మేము ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే. ఓకే. సార్, ఇప్పుడు ఆయన ప్రెజెంట్ సీఎంగా ఉండటం జరిగింది. సంక్షేమ పథకాలు కానివ్వండి, ఆయన ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలు కానివ్వండి, ఎంతవరకు క్షేత్రస్థాయిలో అంటే ఏంటి గ్రౌండ్ లెవెల్లో ఎంతవరకు సక్సెస్ అయింది?
సరే, చిన్న విషయం ఒకటి చెప్తున్నానండి.
ఆ! చెప్పండి సార్.
మీరు చాలా గ్రాడ్యుయేషన్, మీరు
హ్మ్. ఆ! అదే. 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 <chuckles>
ఇటువంటి పథకాలు ఎప్పుడన్నా ఏ ముఖ్యమంత్రి పెట్టిన ముఖ్యమంత్రి ఉన్నాడా?
లేవు. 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 అసల. నొక్కి వక్కాణించి చెప్పొచ్చు. <chuckles> లేడు.
ఉన్నాడా?
లేడు.
ఉన్నాడా?
లేడు.
ఏ ముఖ్యమంత్రి అయినా సరే.
ఉంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు ఉండొచ్చు.
తండ్రి గారు కూడా ఆరోగ్యశ్రీ ఒకటి పెట్టారు, వదిలేస్తాం.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత ఇన్ని పథకాలు, ఇది తల్లికి బిడ్డకి, బిడ్డకి తల్లికి, ముసలోళ్ళకి మొక్కోళ్ళకి అందరికీ కరెక్ట్గా చేసే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా?
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఓకే.
నాకు తెలిసి అయితే ఇంతవరకు ఒక్క ముఖ్యమంత్రి కూడా రాలేదు.
ఆ! ఓకే. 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 సార్, మరి చూసుకున్నట్లయితే ఇంత మంచి పథకాలు, ఇంత సంక్షేమ పథకాలు పేదలకి, బలహీన వర్గాలకి చేరువలో ఉన్న ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో వీరిని గద్దె దించడానికి tdp మరియు janasena పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి పొత్తుతో ప్రయత్నిస్తున్నారు. సక్సెస్ఫుల్ అవుతారంటారు.
ఏమండి, అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు మామూలుగా ఇది పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు వచ్చినాయి?
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడెవరెవరు లెక్కేస్తారు?
<chuckles> అది. కరెక్టే.
తర్వాత ఈయన chandrababu నాయుడుకి ఎన్ని సీట్లు వచ్చినాయి?
హ్మ్. ఆ!
ఎవరెవరు లెక్కేస్తారు?
ఓకే.
జనాలు గుండెల్లో ఉండాలి,
హ్మ్. ఓకే.
జనం గుండెల్లో ఉండి గెలిపిస్తారు.
హ్మ్.
ఈయనకి మామూలుగా ఎన్ని వచ్చినాయండి chandrababu నాయుడికి?
హ్మ్. హ్మ్.
21 సీట్లు వచ్చింది అనుకుంటా.
అవును. అవును.
ఏమండి, ఈసారి గెలుచుకుంటే ఒక 40 సీట్లు లోపు గెలుచుకోమనండి వాళ్ళని.
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ ఈయన కూడా కలిసి గెలుచుకోమనండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళు ఉమ్మడి పొత్తుతో వచ్చి ప్రజల్లో ఒక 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 సెక్షన్ ఆఫ్ పాజిటివ్ లేకుండా నెగిటివ్గా స్ప్రెడ్ చేసి ఏదైతే ఉందో అబద్ధాలు ఇవన్నీ సృష్టించి ఈయన్ని గద్దె దించాలని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎవరినేం చేస్తారు స్వామి? పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇవాళకి పవన్ కళ్యాణ్ ఎవరికి ఏం మేలు చేశాడు?
హ్మ్.
ఇవాళ రైతులు నేను మేలు చేస్తున్నాను, వాళ్ళకి నేను మేలు చేస్తున్నాను అని చెప్పారని ఆయనకి ఎవరు రమ్మన్నారు?
ఆ!
చిరంజీవి గారు రమ్మన్నారు ఆయన్ని?
హ్మ్. <chuckles> హ్మ్.
ఏమండి, చిరంజీవి గారు రమ్మన్నారా?
అదే. అదే.
చిరంజీవి గారే మామూలుగా వెనకమారు ఉండిపోతే ఈయన వచ్చి దేశాన్ని ఇది చేస్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వచ్చిన పారసోసుకున్నాలో తల ఒక 50,000 ఇచ్చి, తల ఒక 1,00,000 రూపాయలు ఇచ్చేసి మేము జనాన్ని మేము ఇది చేస్తున్నాము, ప్యాకేజ్ ఇస్తున్నాము.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి స్వామి అది?
ఓకే. ఓకే.
ఏ పవన్ కళ్యాణ్ ఏంటి?
అంటే ఇప్పుడు మీరు చెప్పే పరంగా ఒక ప్రాబ్లమ్ పైన అవగాహన లేని వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అంతే, నేనే ముఖ్యమంత్రి అయిపోవాలి ఎమ్మటే.
ఆ! ఓకే. హ్మ్.
లేదు, మొన్న వచ్చాడు,
హ్మ్. హ్మ్.
chandrababu నాయుడుతో కూడా మరి ఏం మాట మాట్లాడలే.
హ్మ్.
వాళ్ళ కార్యకర్తలతో రెండు మాటలు మాట్లాడాడు.
ఓకే.
ఆయన ముఖ్యమంత్రి లేకపోతే chandrababu నాయుడు ముఖ్యమంత్రి అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ముఖ్యమంత్రి అయితే అసలు ఈయన సందర్భమే చెప్పులు కొట్టుకోవడమే.
హ్మ్. అంటే chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ములాఖత్తుకి వెళ్ళినప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోతో ముందుకొస్తాం, పొత్తులతో కూడుకున్న రాజకీయాలు తెరతీస్తున్నాను, వ్యతిరేక ఓటును చీలనివ్వండి అంటున్నారు. అసలు ఈయనకి ఓటు ఉందా ముందు?
జనానికి ఎవరికండి
ఈయనకి ఓటేసే వ్యవహారం ఉందంటారా ప్రజలు అసలు ముందు?
ఏమండి ఒక్క విషయం చెబుతా అంటారా,
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి ఉంది, అయితే సినిమా ఫీల్డ్గా ఉంది, ఎవరు చెప్పలేరు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అయితే chandrababu నాయుడు గారికి అంటారా, ఆయన ఫస్ట్ నుంచి మామూలుగా ఇది చేసుకొని వచ్చాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే ఆయన మామూలుగా ఫస్ట్ నుంచి మామూలుగా జనాల్ని మామూలు ఇది చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్.
గవర్నమెంట్ ఆయన మీద ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు ఏ గవర్నమెంట్ రాలా ఆంధ్రప్రదేశ్లో.
ఓకే. హ్మ్.
chandrababu నాయుడు గారు గవర్నమెంటు, తర్వాత ఎన్టీఆర్ గారు గవర్నమెంటు, వీళ్ళ గవర్నమెంటే వచ్చింది.
ఓకే. హ్మ్.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది.
ఓకే. ఓకే.
ప్రజల కోసం బయటకు వచ్చి అన్ని పథకాలు పెట్టి నడిపించిన గొప్ప మనిషి ఆయన.
హ్మ్. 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 సో సార్, ఈ పరంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈసారి మరి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతున్నారా? జైలుకు వెళ్ళొచ్చి నాటకాలు చేస్తున్న tdp వ్యక్తి ఎవరైతే ఉన్నారో chandrababu గారిని నాయుడు ఉన్నారు.
ఏమండి ఇవన్నీ రాజకీయ నాటకాలలో మొత్తం కలబోసేయన్నీ ఒక ప్లాన్ అయ్యింది.
ఓకే. ఒక ప్లాన్. హ్మ్. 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 ఓకే.
అర్థమవుతుందండి?
అర్థమైంది సార్.
ఇవన్నీ రాజకీయ నాటకాలు. ఇవన్నీ జైలుకి వెళ్తారు, వస్తారు, పోతారు.
హ్మ్. హ్మ్.
chandrababu నాయుడు మీద ఇప్పుడు దాకా లేవు జైలు మామూలుగా ఇది చేయలేదా
హ్మ్. అంటే ఈయన ఏమంటున్నారంటే ఉద్యోగ కల్పన నేనే చేశాను, ఒక పక్క సాఫ్ట్వేర్ ఉద్యోగాలు నేనే తెచ్చాను, ఇండస్ట్రీలు కానీ ఇవి కానీ అంతా నేనే చేశాను అంటున్నారు. మరి దీని పరంగా నా 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్? ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారు.
సార్? ఒక్క విషయం చెప్తున్నాను నేను, మామూలుగా మళ్ళీ గతంలోకి వెళ్తున్నాను.
హ్మ్. ఆ! ఆ!
chandrababu నాయుడు గారు గెలిచినప్పటికీ
హ్మ్.
ఈయన మామూలుగా అంతకుముందు గతం
హ్మ్. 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 హ్మ్.
10 సంవత్సరాలు అయిపోయింది, ఈయన వాడిపోయి తర్వాత గెలిపించారు, వచ్చారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఈయనకి పట్టం కట్టారు.
హ్మ్. హ్మ్.
కట్టిన తర్వాత మామూలుగా ఎక్కడికక్కడ ఇది ఇక్కడ రాజధాని, అక్కడ రాజధాని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
5 సంవత్సరాలలో ఈ chandrababu నాయుడు ఒక్క రాజధాని కూడా తయారు చేయలేదే.
హ్మ్. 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 హ్మ్.
5 సంవత్సరాలు ఉన్నాయి ఆయనకి,
హ్మ్. ఉంది. ఉంది. అవును. హ్మ్.
5 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉన్నాయి, ఒక రాజధాని తయారు చేయలేదే chandrababu నాయుడు గారు.
హ్మ్. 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 ఓకే. అంటే మనకి ఉమ్మడి రాజధానిగా ఉన్న హక్కును వదిలేసుకుని హైదరాబాద్ నుంచి హడావుడిగా వచ్చి ఇక్కడ అమరావతి స్టార్ట్ చేయడం.
ఎడదీశారండి, ఎడదీశారు, చెబుతున్నాము, ఎడదీశారు, ఎడదీసుకున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత ఈయనకి ఇచ్చారు.
హ్మ్.
ఈయనకి ఇచ్చిన తర్వాత మొత్తం ఏడకాడ శంకుస్థాపన చేశాడు.
హ్మ్.
చేసిన తర్వాత ఈయన చేతుల్లో ఎంత ఉంది, 8 సంవత్సరాలు ఉన్నాయి ఈయన చేతిలో, అప్పుడు చేయలేదే.
హ్మ్. అదే. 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 హ్మ్. అవును.
మరి పేద ప్రజలకు తెలియదా అది?
<chuckles> హ్మ్.
ఈ జనాలకు తెలియదు అది?
హ్మ్. హ్మ్.
Okay. Okay.
ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడా? ఆయన చేతిలో 5 సంవత్సరాలు ఉంది కదా, అప్పుడు ఇది చేయలేదే, ఆ రాజధాని అప్పుడు ఇది చేయలేదే.
ఓకే. సో మరి రాష్ట్ర ప్రజలు నమ్ముతానంటున్నారా, నమ్మరంటారా ఈసారి ఎలక్షన్స్ పరంగా?
ఎవరండి?
రాష్ట్ర ప్రజలు ఎవరైతే.
ఒక్క విషయం చెబుతున్నా స్వామి, మీరు మా తోట ఉద్యోగస్తులు, నేను చిన్న సెక్యూరిటీ జాబ్ చేసుకుంటాను.
ఓకే. అదేలేండి sir. Whatever it may right.
అయితే నమ్మరు, ఆయన 5 సంవత్సరాలు చేశాడు.
నమ్మరు.
5 సంవత్సరాల్లో కూడా మామూలుగా అమరావతిని ఇచ్చేయలేకపోయాడు.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి మీద పెట్టి తిట్టగండి చెప్పండి.
ఓకే. ఓకే.
ఆయన చేతిలో అంత ఎన్ని సంవత్సరాలు ఉంది? అప్పుడు ఎక్కడ కట్టాడు?
రైట్. అర్థమైంది. అర్థమైంది.
అప్పుడు ఎక్కడైనా కట్టాడా?
రైట్. రైట్.
ఒక ఇది అన్ని ఆలోచన.
ఓకే. ఓకే. కొంచెం లైట్.
అప్పుడే ఆయన కట్టాడా? chandrababu నాయుడు ఎప్పుడైనా కట్టాడా?
2024 ఖచ్చితంగా గెలవబోయే సీఎం ఎవరు?
జగన్మోహన్ రెడ్డి
ఓకే. 175 170 స్థానాలు అంటున్నారు, ఎన్ని రావచ్చు?
120 వస్తాయి.
Okay sir. Right. Start. బాబాయ్ గారు, చూసుకున్నట్లయితే ఆంధ్ర ఎలక్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తుందో అప్పటి నుంచి హోరాహోరీగా అటుపక్క ఇరు పార్టీలు మొదలైపోతున్నాయి. సార్, ఒక పక్క చూసుకుంటే ప్రజెంట్ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, సీఎం జగన్ ఒక పక్క, అన్ని పార్టీలు కూడా మరో పక్క, దీన్ని ఎలా భావిస్తున్నారు ap ప్రజలు?
మేము ఎలా భావిస్తున్నాం సారు, మాకేంటంటే మాకు దాదాపు ఈయన 13వ ముఖ్యమంత్రి, 14వ ముఖ్యమంత్రి.
ఓకేనండి.
అయితే వీళ్ళు చేశారు కానండి, మాకు ఇన్ని పథకాలు ఏ ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు సార్ వాళ్ళకి.
ఓకే. ఓకే.
ఎందుకంటే మేము పార్టీ సమస్య కాదు, ఆయన ఒకరిని పొగిడి ఒకటి తిట్టడం కాదు. మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మళ్ళీ ఆసరా ఇచ్చారు, చేయూతనిచ్చారు, అమ్మఒడి ఇచ్చారు, విద్యా దీవెన, వాలంటీర్లు, ఇన్ని పథకాలు మాకు సమృద్ధిగా ఇచ్చారు సార్.
ఓకే.
ఇప్పుడు వరకు కూడా కరోనా టైం కూడా ఒకటి కూడా ఆయన తీసేయాల, చాలా గొప్ప మంచి పనులు చేశాడు సార్ మాకు ఆయన.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే చేసిన పనులు చెప్పుకోండి, అంతేగాని చేయని పనులు చెప్పుకోండి సార్.
అవును సార్. అవును.
ఇప్పుడు తెలంగాణ ఉందనుకో సార్, తెలంగాణలో మేము వెళ్ళాలి అక్కడికి, అక్కడ కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ ఓడిపోయారు, అవి 5 సంవత్సరాలు మాకు అనవసరం.
ఓకే.
మా ఆంధ్రప్రదేశ్లో మట్టుకి ఈ పథకాలన్నీ మాకు ఇచ్చాడు, సమృద్ధికి ఇచ్చాడు సార్.
సార్, మరొక ప్రశ్న.
అదే చెప్పండి.
ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని అందజేసి అందరూ మందలను పొందిన జగన్ గారికి వ్యతిరేకంగా ఈ పార్టీలు ఎందుకు ఇప్పుడు నిలుస్తున్నాయి? ఏ ఏ కారణాల చేత వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు?
వాళ్ళేంటి రాజకీయ లబ్ధి కోసం సార్, అంతేకానండి. రాజకీయం ఇప్పుడు వేరే పార్టీ ప్రతిపక్షం ఉంది, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఆయన చేసే పనులు మంచి కాదు అంటున్నారు. వాళ్ళు అన్నా కానీ మా చేసే పనులు మంచి సార్ ఆయన.
మరో ప్రశ్న సార్, సీఎం జగన్ ఏమో ప్రజల పక్షం, బడుగు బలహీన వర్గాలకు ప్రకారంగా సీఎం జగన్ గారు ఉన్నారంటున్నారు. tdp కూటమి జగన్ ఎవరైతే ఈ సెక్షన్ ఉందో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కలిసి ఉమ్మడి పొత్తుతో ఒకే మేనిఫెస్టోతో ముందుకు రాబోతున్నారు. సో ఇది ఏదన్నా వ్యతిరేకత ఉంటదంటారా ఒకవేళ ఉంటే?
వ్యతిరేకత ఏంటంటే వ్యతిరేకత ఉండొచ్చు, కాదంటలేదు. ఇప్పుడు వీళ్ళు మంచి పనులు చేస్తున్నారు, వాళ్ళు మేము చేసామని అంటున్నారు.
ఓకే.
ఇప్పుడు చేసిన మేలు మనం మర్చిపోలేం కదా సార్. ఇప్పుడు వస్తారు, ఇప్పుడు వాళ్ళు అయిస్తే ఇస్తామంటారు.
ఓకే.
ఇప్పుడు నా రాజకీయ నాయకుడు ఎవడైనా కానీ అంటారు సార్, ఆయనే కాదు, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, chandrababu నాయుడు గారు కానివ్వండి, ఏమన్నా కానీ ఇస్తారు కాదంటలేదు, కానీ మాకు ఈయన చేసి చేస్తున్నాడు సార్.
హ్మ్.
ఈయన ముందు హామీలు ఇచ్చాడు, హామీలు మొత్తం నెరవేర్చారు సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా పిల్లలకి కానీ ఏమన్నా కానీ అన్ని సమృద్ధిగా వచ్చింది సార్.
ఓకే.
అది జరిగింది సార్.
సార్ చూసుకుంటే ఒకే ఒక్కడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్‌గా వస్తున్నారు. ఇటు పక్క చూసుకుంటే ఉమ్మడి కూటమితో వస్తున్నారు tdp. సో, వీళ్ళు చేసే ఈ చర్యలు ఒకవేళ ప్రజల మీద ప్రభావం చూపిస్తాయా అంటారా? లేకపోతే ప్రజలు నమ్మే అవకాశమే లేదంటారా?
ఏమో సార్, ఇప్పుడు ప్రజలు మేము ఇప్పుడు నేను చెప్పే కదా సార్, ఇందాక మీరు నేను చెప్పే కదా సార్ సంగతి ఇచ్చారు సార్ అని చెప్తాగా ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ప్రజలు కొంతమంది అంటారు, కొంత వినిపోవచ్చు, కాదంటలేదు సార్.
ఓకే. హ్మ్.
ఒక పార్టీ కార్యకర్తలు ఉంటారు, పార్టీ లీడర్స్ ఉంటారు, మేము కాదంటలేదు సార్.
హ్మ్. ఓకే.
కానీ ఈయన మట్టికి కొద్దిగా మాకు మంచి పనులు చేసి పెడుతున్నారు సార్.
సార్ ఇంకోటి చూసుకుంటే 40 సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్ ఉంది నాకు అని chandrababu నాయుడు గారు అంటున్నారు. నేను ఒక విజనరీ లీడర్‌ని. ఒక పక్క ఉద్యోగాలు గాని, పారిశ్రామికలు గాని తెచ్చింది నేనే. ఇవన్నీ అన్న అని దీని పరంగా చూసుకున్నప్పుడు సింగిల్‌గా రావచ్చు కదా! మళ్ళీ ఉమ్మడి పొత్తెందుకు?
ఇప్పుడు అదే సార్, మరి ఆయనకు ఉండాలి సార్ అది.
ఆ!
ఇప్పుడు ఉమ్మడి పడ్డ అంటే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి చనిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వచ్చాడు, పాదయాత్ర చేశాడు.
అవును. హ్మ్.
పాదయాత్రలో 100 హామీలు ఇచ్చాడు, అన్ని 100 సరిపెట్టాడు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మాకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మా పెన్షన్ ఉంది సార్.
హ్మ్.
పెన్షన్ ఉంటే మేము ఏం చేస్తామంటే పెన్షన్ ఫస్ట్ రాగానే అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు.
హ్మ్.
అక్కడికి 5 రోజులు 6 రోజులు పట్టేది, ఏది ఆన్లైన్ బాగాలేదని చెప్తే ఆన్లైన్ చెడిపోయింది, మిషన్ చెడిపోయింది అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెన్షన్ ఉందానికి ముసలాయన కూడా కనుక్కోండి, తెల్లపాటికి 5ంటికి వచ్చి తలుపు కొట్టి ఇచ్చేస్తున్నారు మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తలుపు కొట్టి మా పెన్షన్ ఇచ్చేస్తున్నారు సార్.
ఓకే.
మరి ఇంకా అటువంటి అప్పుడు మేము చెప్తారు సార్.
సార్ చూసుకున్నట్లయితే chandrababu గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యత్యాసాల్లో జనం ఎక్కువ ఎవరిని ఆదరణ ఉంది?
ఆదరణ అంటే ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ ఉంది సార్, ఆయనకి ఆదరణ ఉంది సార్, ఉంది ఉంది.
ఓకే. Okay sir.
కానీ ఎందుకంటే చేశాడు కానీ పనులు చేశాడు కాబట్టి
మరొక ప్రశ్న. మరొక ప్రశ్న. సంక్షేమ పథకాల ప్రకారంగా అత్యంత చేరువలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరు అంటే?
జగన్మోహన్ రెడ్డి గారు.
సార్ ఇంకొకటి 2014 ఒక మేనిఫెస్టో విడుదల చేశారు అప్పుడున్న chandrababu నాయుడు ప్రభుత్వం tdp. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో వచ్చిన తర్వాత ఆయన ఒక మేనిఫెస్టో చెప్పారు. కొన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ముందే చెప్పడం జరిగింది. సో దీని ప్రకారం చూసుకుంటే ఈ రెండు మేనిఫెస్టోల్లో ఎక్కువ శాతం ఎవరిది రీచ్ అయింది?
ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి. ఆయన చేసే chandrababu నాయుడు గారు అన్నాడు కరెక్టే, chandrababu గారు మా పథకాలు సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పాడు, మరి నెరవేర్చలేదు సార్.
Okay. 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 Okay.
మీరు నేనే కదా ఎవరన్నా అడగండి సార్.
Okay.
ఇప్పుడు ఈయన అన్నాడు, సాల్వ్ చేశాడు.
Sir మరి వీళ్ళు ప్రవేశపెట్టిన ఈ వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, ఏదైతే చేయూత, విద్యా దీవెన, ఆసరా, అమ్మ ఒడి, ఈ పథకాలన్నీ చూసుకుంటే పేద మధ్యతరగతి వ్యక్తులకి చాలా సన్నిహితంగా ఉన్నాయి.
ఆసరా
మరి ఈ పరంగా చూసుకుంటే ఒక అభిమానం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ పొందిని వీటి గురించి ఎలా ఉంది?
ఇంకో విషయం సార్, ఇప్పుడు ఇన్ని పథకాలు ఇస్తున్నాడు కాదంటలేదు.
హ్మ్.
ఇప్పుడు మాకు మా పేదవాడికి మేము ఇదివరకు 2003లో 2004లో భయంకరమైన జబ్బు వస్తే హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు ఏమనేవాళ్ళు అంటే ఈ జబ్బుకి ఇన్ని లక్షలు కావాలి, ఇన్ని లక్షలు కావాలి, ఇన్ని లక్షలు ఉంటే మీరు బాగుపడతారు, లేకపోతే తీసుకెళ్ళిపోండి అనేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. అవును సార్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు రూపాయలకు ఆగిపోయేవాళ్ళం.
ఆ!
ఇప్పుడు ఇది ఆరోగ్యశ్రీ పెట్టినాక ఎటువంటి జబ్బు అయినా సరే రూపాయి లేకుండా ఖర్చు పెట్టి అయిపోతుంది, చాలా అయిపోతారు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఆయన కనుక ఆరోగ్యశ్రీ పెట్టబోలు ఉన్నట్టయితే మాలోని పేదవాళ్ళు కొన్ని కోట్ల మంది చచ్చిపోయాడు అన్నమాట.
ఆ!
లక్షల మంది కాదు, కోట్ల మంది చచ్చిపోయేవాళ్ళు, కోట్ల మంది చచ్చిపోయేవాళ్ళు.
ఓకే. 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 ఓకే.
ఇవాళ మళ్ళీ అదొకటి ఆపరేషన్ చేయంగానే 2 పూట్ల భోజనం, పొద్దున పూట టిఫిను, మళ్ళీ గంట గంటకు వచ్చి ఆరోగ్యశ్రీ ఏజెంట్లు వచ్చి వాళ్ళు ఆరోగ్యశ్రీ ఏజెంట్లు వచ్చి అయ్యా మీకు అన్ని అందుతున్నాయా కానీ బ్రహ్మాండం చేస్తున్నాడు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఆయన కనుక పథకం పెట్టకపోతే వాళ్ళిద్దరు బాబు కూడా అన్న తండ్రి కూడా పెట్టకపోతే చాలామంది చచ్చిపోయారు సార్. మేము మామూలు దండలు పెడుతున్నారు వాళ్ళకి అసలు రాజశేఖర రెడ్డి గారికి.
Okay okay. సార్, ఇప్పుడు 2024 ఈ సంవత్సరం ఎలక్షన్స్ రాబోతున్నాయి, కొన్ని నెలల సమయం ఉంది. Why not 175 అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నేను అన్ని పథకాలు చెప్పినట్టు చేశాను, నాకు పేదలు, మధ్యతరగతులు, లేకపోతే దానికంటే బడుగు బలహీన వర్గాలు నాకు చేరువలో ఉన్నాయి, నేను ముందుకు వెళ్తాను ఇలాగే అని అంటున్నారు. ఖచ్చితంగా గెలిపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు sir?
Okay okay sir, సిద్ధమే సార్. ఇప్పుడు మా ప్రాణాలు కాపాడినప్పుడు ఓటు మాకు ఇబ్బంది ఏమో సార్. మా ప్రాణాలు కాపాడినప్పుడు ఆయనకి ఇంకెవరికి వస్తుంది సార్?
Okay okay
మా పోయి పోయి ప్రాణాలు కనపడి రూపాయలు లేకుండా మా పనులు అయిపోతున్నాయి.
okay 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 sir.
మరి ఆయనకి ఎట్లా ఉంది సార్ చెప్పు? ఇప్పుడు Party సమ్మ తీసేయండి, వ్యక్తిగత తీసేయండి, ఆయన వచ్చాడు, ఆయన మా ప్రాణాలు కాబట్టి మా ఆయనకి వేస్తాం అన్నమాట.
వ్యక్తిగత. Okay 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 sir.
వైద్యం చెప్పేస్తున్నాడు Vamsi Mohan గారు. ఆయన ఎట్ట కాదంటామండి, Jaganmohan Reddy గారు ఎట్ట చేస్తున్నారు, వంశీ గారు మాకు ఎట్ట చేస్తున్నారు అండి.
Okay okay sir.
Vamsi గారు కానీ ఈ నియోజకవర్గం లేకపోతే మాకు వంశీ గారు ఈ నియోజకవర్గం మాకు దేవుడు ఇచ్చిన వరం అని సార్. అసలు
బాబాయ్ గారు ఏం చేస్తుంటారు వృత్తిరీత్యా? ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకి ఎంతో చేరువైంది. ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎన్నికలు. సో ఎన్నికల సంఘం ఎప్పుడైతే ప్రకటిస్తుందో అప్పటి నుంచి పోటీతత్వం హోరాహోరీగా ఉంటుంది ఇరు పార్టీల మధ్య. సో ఇక్కడ మీకు ఎవరు నచ్చారు, ఈసారి ఎవరిని ఎన్నుకోబోతున్నారు?
నాకు జగన్మోహన్ రెడ్డి గారు నచ్చారండి.
ఓకే
మంచి మంచి పనులు చేస్తున్నాడు ఆయన. లేనివాడికి పెన్షన్ ఇస్తున్నాడు.
ఓకే
ఆ రోజు కార్డు అంటే మాటలు కాదు బాబోయ్, ఒక్కొక్క లక్షలతో పని అది.
ఓకే
అవి కూడా ఆయనే చూస్తున్నాడు. ఆయన బాగా చేస్తున్నాడండి.
okay. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, లేదా కింది స్థాయి వాళ్ళకి కానివ్వండి, నేను అత్యంత చేరువలో ఉన్నాను, నేను ఇచ్చే పథకాలు వాళ్ళకి ఖచ్చితంగా అందేటట్టే చూస్తున్నాను, ఈసారి కూడా నన్నే గెలిపించండి అని అంటున్నారు. ap ప్రజలు సిద్ధంగా ఉన్నారా?
ఈయన్నే గెలిపిస్తారండి.
ఓకే ఓకే
చేసిన పని నెరవేరుతున్నాడు ఆయన మహారాజు. ఏంటి తలుపు కొట్టి పింఛన్లు ఇస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం, ఎక్కడ ఏ పని తక్కువ అయింది వీళ్ళకి లేబర్ కానీ వాలంటీర్లు అడుగుతాం, పైగా ఆఫీసుల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు ఇప్పిస్తాం, ఇది చేస్తాం, బాగా చేస్తున్నాం.
ఓకే
నేనే సరిపోతుంది దానికి.
ఓకే. బాబాయ్ గారు, మరి చూసుకున్నట్లయితే ఇక్కడ tdp ఏదైతే ఉందో, తర్వాత janasena పవన్ కళ్యాణ్ గారు, ఇలా ఉమ్మడి పొత్తుతో ఈయన గద్దె దింపాలని చూస్తున్నారు. ఎంతవరకు సక్సెస్ అవుద్ది?
అని అదే ఏ వల్ల కాదు. ఆడు పవన్ కళ్యాణ్ కూడా ఏ వల్ల కాదు.
ఓకే ఓకే ఓకే
ఆడు వల్ల ఏదో సినిమా యాక్టర్ తగినాడు, ఆ యాదవ యాక్టర్ తప్ప ఎందుకు పని పోతాడండి.
ఓకే ఓకే. అంటే బాబాయ్ గారు రియల్గా అసలైన నాయకుడు ఎవరంటారు వీళ్ళిద్దరిలో?
జగన్మోహన్ రెడ్డి గారి ఆయన అయితేనే మనకు అందరికీ బాగుంటుంది బాబు.
ఓకే ఓకే ఓకే.
అది
అంటే ఈయన తెచ్చిన సంక్షేమ పథకాలు కానివ్వండి, మిగతా ఆసరాలు కానివ్వండి, చేయూత, నవరత్నాలు, ఇవన్నీ ఎంతవరకు సక్సెస్ అయినాయి అంటారు?
చాలా వరకు సక్సెస్ అయ్యండి.
ఓకే
45 సంవత్సరాలకే 18,000 ఇస్తున్నాడు ఆయన మహారాజు.
okay okay
ఆసరా చేయూత.
చేయూత అది ఉండే రజలకి వాళ్ళకి, మరి మొక్కు అది బట్టలు వాళ్ళకి, మరి రిక్షా వాళ్ళకి, ఆటో వాళ్ళకి సంవత్సరానికి 10,000.
ఓకే ఓకే ఓకే
ఇంటి చేస్తాంటే ఇంకేంటి మంచోడు కాదు అంటారు బాబు.
మరి చూసుకున్నట్లయితే ఉమ్మడి పొత్తుతో ఈ రెండు పార్టీలు tdp, janasena కలిసి ఆయన గద్దె దించాలని చూస్తున్నాయి. కానీ ap ప్రజలు నమ్మే విషయంలో ఉన్నారంటారు.
ఏమి వేయరండి, ఆడి వల్ల ఏం కాదు, ఆయన వల్ల కూడా ఏం కదపలేరు.
ఓకే. ఓకే.
ఈయన చేసి చూపిస్తున్నాడు, ఆయన చేయకుండా చూపిస్తాడు అంటాడు.
ఇంతకుముందు 2014లో ఆయన హయాము, 2019 తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డి గారి హయాము. ఆయన మేనిఫెస్టో ఇచ్చిన పథకాలు, ఆయన ఇచ్చిన హామీలు అవి చెల్లిని అంటారా? ఇప్పుడు ఇచ్చిన ఈయన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లిని అంటారు ఎక్కువ శాతం?
ఎక్కువ జగన్ రెడ్డి చేసినయే మాకు చేసేవాడు.
చెల్లిని. Okay okay okay
మళ్ళీ ఇంకోసారి ఇంకో.
తేడా చాలా తేడా ఉందండి.
okay
ఈ మంచితనమే గెలుస్తాడు.
okay okay okay.
ఏది వంశీ గారు.